Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చిందండి మీ పావని ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అండి. చాలామంది అడుగుతున్న video, request video, four days నుంచి కంటిన్యూస్గా అడుగుతున్నారండి. ఆన్లైన్లో మేము ప్రొడక్ట్స్ కొనుక్కోవచ్చు కదా, ఆన్లైన్లో తక్కువ చూపిస్తుంది కదా, అక్కడ కొనుక్కుంటాం ఏమైద్ది, దాని గురించి కూడా వీడియో చేయండి. కొంతమంది మంచిగా అడిగారనమాట, దాని గురించి కూడా వీడియో చేయండి మేడం అని. కొంతమంది ఏమో ఇలా అడిగారనమాట. మొత్తానికైతే ఒక ఫోర్ డేస్ నుంచి ఇది నడుస్తూ ఉందండి. సరే చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. మనకి ఎంతైనా మరి టాపిక్ అనేది చాలా ఇంపార్టెంట్, ప్రొడక్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దాని గురించి వీడియోస్ చేయాల్సి వస్తుంది. వెయిట్ లాస్ కోసం, వెయిట్ గెయిన్ కోసం డిఫరెంట్ డిఫరెంట్గా చేయాల్సి వస్తుంది అనమాట. ఇవాళ అయితే ఈ వీడియో పెట్టేస్తున్నానండి. ఒక్కసారి మీరు ఈ ప్రొడక్ట్స్ అన్నీ చూడండి. చూసాక కూడా మీకు కొనాలనిపిస్తే వెళ్ళి చక్కగా కొనుక్కోండి. అసలు ఎవ్వరు ఎవ్వరిని ఆపరండి ఇక్కడ. మరి నేను ఎవరినన్నా మిమ్మల్ని ఆన్లైన్లో ప్రొడక్ట్స్ కొనుక్కోండి ఆపగలుగుతానా అండి? ఓన్లీ చెప్పడం ఒకటే నా బాధ్యత. కొనుక్కుంటారా కొనుక్కోండి, ఇలాగే ఉంటాయి అన్నమాట. ఇక్కడ మీకు అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి. ఒరిజినల్ ఎలా ఉంటాయి, డూప్లికేట్స్ ఎలా ఉంటాయి, ఒరిజినల్ లేబుల్స్ ఎలా ఉంటాయి, డూప్లికేట్ లేబుల్స్ ఎలా ఉంటాయి. ఇవి మేము కాబట్టి కనిపెట్టగలుగుతాం, మీరు కనిపెట్టలేరండి. నార్మల్ పీపుల్ ఏంటంటే ఇంకా హెర్బల్ లైఫ్ డబ్బా అంతే కదా, తాగేస్తున్నాం, ఇది హెర్బల్ లైఫ్, అది హెర్బల్ లైఫ్, అది ఫ్రెష్, ఇది ఫ్రెష్, అది ఫార్ములా ఉన్నా ఇది ఫార్ములా ఉన్నా అని అనుకుంటారండి. అస్సలు కాదండి, మీరు కనిపెట్టలేరు. నేను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను అనమాట. మేము ఇందులోనే ఉన్నాం కాబట్టి. ఇప్పుడు బంగారు షాప్ వాళ్ళకి బంగారం ఏది పిచ్చిది ఏదో తెలుస్తుంది, కానీ మనకు తెలియదు కదండి. మనం కొన్ని రోల్డ్ గోల్డ్ని గోల్డ్ అనుకుంటాం, గోల్డ్ని రోల్డ్ గోల్డ్ అనుకుంటాం. ఎందుకంటే మనకి దాంట్లో నాణ్యత తెలియదు, ఆ విషయం మనది కాదు, మనకి తెలియదు కాబట్టి మనం చెప్పలేం. కానీ గోల్డ్ షాప్ వాళ్ళు నిమిషంలో చెప్పేస్తారు, అట్లా పట్టుకొని ఇట్లా చెప్పేస్తారు. వాళ్ళకి తెలిసిపోయిద్ది ఏది గోల్డ్ ఏది నాన్ గోల్డ్ అని వాళ్ళకి తెలిసిపోయిద్ది. అలాగే మాకు కూడా తెలుస్తుందండి, డూప్లికేట్స్ ఏంటి ఒరిజినల్స్ ఏంటి ఎలా ఉంటాయి మాకు తెలుస్తుంది. కాబట్టి మేము ఇంత గట్టిగా చెప్తాం అనమాట. ఆన్లైన్లో తీసుకోవద్దండి దయచేసి. ఎవరైతే కోచ్ ఉన్నారో వాళ్ళ దగ్గర తీసుకోండి. మీకు కోచ్ లేరు నా నాకు ఫోన్ చేయండి. ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది కదా, చక్కగా నా ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఇది నా పర్సనల్ నెంబర్ అండి. ఓన్లీ ఈ ఫోన్ నేనే ఎత్తుతాను అనమాట, ఎవ్వరు ఎత్తరు. పావని అనే పర్సనే ఈ ఫోన్ ఎత్తిద్ది. ఈ నెంబర్కే వాట్సాప్ ఉంటుందండి, చక్కగా వాట్సాప్ చేయండి. ఆన్లైన్లో కొనుక్కొని ఇలా మోసపోవద్దు. ఇవి వాడి హెర్బల్ లైఫ్ మీద తప్పు వేయొద్దు. ఇవి వాడతారు మీరు, ఇవి వాడు ఏం చేస్తారు, హెర్బల్ లైఫ్ వల్ల మాకు అలా అయింది, హెర్బల్ లైఫ్ వల్ల మాకు ఇలా అయింది అంటారు. ఎందుకు అయిద్ది? మీరు ఏదో డూప్లికేట్ ప్రొడక్ట్స్ వాడుంటారు, ఎవరి దగ్గర వాడుంటారు, సరైన గైడెన్స్ లేకుండా ఏదేదో జరిగి ఉండొచ్చండి. అనేక ఉండొచ్చు, వంద ఉండొచ్చు. ఇవాళ ఇవాళ నేను చచ్చిపోతాను అనుకోండి, ఇవాళ నేను షేక్ తాగినా చచ్చిపోతాను, తాక్కపోయినా చచ్చిపోతాను, అంతే కదా. ఇవాళ చావాలని రాసున్న పర్సన్ షేక్ తాగినా చస్తాడు, షేక్ తాగకపోయినా చస్తాడు. ఆ ఆ కర్మగాలి వాడు ఏదో ఆ రోజు షేక్ తాగాడు అనుకోండి, ఆ షేక్ తాగి చచ్చిపోయారు అలా మాట్లాడతారండి. ఏమీ ఉండదు. ఇప్పుడు నేను ఐదు సంవత్సరాల నుంచి రోజు షేక్ తాగుతున్నా, చచ్చేదాన్ని అయితే ఈ పాటికి చచ్చిపోవాలి కదండి. ఎందుకు బతుకున్నాము? షేక్ మంచిదండి. వందలాది మంది ఇప్పుడు కూడా ఫోన్స్ చేసి చాలామంది మేడం ఒరిజినలేనా, మేడం ఒరిజినల్ అని అడుగుతారండి. నాకేం కోపం రాదులేండి, కొత్తగా కాబట్టి మీరు అడుగుతారు, తప్పేం లేదు. మా దగ్గర దొరికే ప్రొడక్ట్ ఒరిజినల్, సైడ్ ఎఫెక్ట్స్ రావు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు దాకా నేను ఆల్మోస్ట్ పదమూడు వందల ప్లస్ పీపుల్కి హెల్ప్ చేశానండి.
ఆల్మోస్ట్ నా కస్టమర్ గ్రూప్లోనే ఉంటారనమాట. ఆరు వందల ప్లస్ పీపుల్ ఉంటారు నా కస్టమర్ గ్రూప్లో. ఒకసారి మీరు గమనించుకోండి, ఎవరైనా గ్రూప్లో ఉన్న వాళ్ళు గమనించండి. కొత్తగా వచ్చే వాళ్ళని కూడా నేను గ్రూప్లో యాడ్ చేస్తుంటాను, మీరు కూడా గమనించుకోవచ్చు. ఇంతమందికి సర్వీస్ ఇచ్చిన ఒక అభిప్రాయంతో చెప్తున్నాను అనమాట. ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది లేదండి. ఒకరికిద్దరికి మోషన్స్ అవ్వచ్చు, వాంతులు అవ్వచ్చు, నాలుగు రోజుల్లో సెట్ అయిపోద్ది. అది కూడా పెద్ద విషయం కాదు. కొంతమంది వెమ్మటే సెట్ అయిపోద్ది, కొంతమంది అయితే హ్యాపీ ఫీల్ అవుతారు, మాకు ఎప్పుడు ఇంత ఫ్రీగా లేము, ఇది వాడాక ఇంత ఫ్రీగా ఉన్నాము అని చెప్పేసి. ఇలాంటి న్యూట్రిషన్ మీకు కూడా కావాలి, మాకు డూప్లికేట్స్ వద్దు మేడం, మీరే కోచ్గా కావాలి, లేదు మీ దగ్గర నుంచి మాకు జస్ట్ కొరియర్ పంపించండి చాలు, మేము వాడుకుంటాం అనే వాళ్ళు ఉంటారండి. నాకైతే నిజంగానే గాడ్ గిఫ్ట్ అనమాట. నాకు నాకు లైఫ్ గాడ్ గిఫ్టే, ఈ కస్టమర్లు కూడా అండి. ఒక కస్టమర్ అయితే తను నా నెంబర్ చూసి ఇంకొకరికి ఇచ్చారంట. ఇవాళ వచ్చింది ఈ కాల్ నాకు. ఆమె ఫోన్ చేసి, నేను బస్ స్టాండ్లో నుంచుని ఉన్నానండి, నుంచుంటే నేను ఇలా బరువుతో బాధపడుతున్నాను అని మాటల్లో అంటే వెంటనే మీ నెంబర్ ఇచ్చి ఇలా పావని మేడం ఉన్నారు, ఆమె చాలా బరువు తగ్గారు, చాలా మందిని తగ్గిస్తారు, ఆమె చాలా మంచిగా మాట్లాడతారు, బాగా హెల్ప్ చేస్తారండి అని చెప్పేసి నెంబర్ ఇచ్చారండి. అసలు ఆమె ఎవరో కూడా తెలియదంట, జస్ట్ ఇద్దరు పక్క పక్కన కూర్చొని బస్ స్టాండ్లో మాట్లాడుకుంటున్నారంట. వాళ్ళు వాళ్ళు పరిచయం కూడా పెద్ద లేదు. బస్ స్టాండ్లో కూర్చొని మాట నేను బరువుతో బాధపడుతున్నాను అయితే ఒక మాట ద్వారా నా ఫోన్ నెంబర్ ఇచ్చారంట. ఆమె ఫోన్ చేసి వాళ్ళ ప్రోడక్ట్ అయితే తీసుకుందండి నా దగ్గర. అంత మంచిగా ఉంటారు నా కస్టమర్లు. అంటే తెలియని వాళ్ళకు కూడా ఇట్లా పా పలానా పావని మేడం ఉన్నారు, వాళ్ళు మం ఆమె మంచిగా ఇచ్చిద్ది, బాగా హెల్ప్ చేసిద్ది, అందరికీ ఎక్కువ మంది హెల్ప్ చేస్తుందని చెప్పేసి నన్ను అలా ప్రమోట్ చేస్తున్నారండి నా కస్టమర్లు. నేను చెప్పే పని లేదు, అమ్మ నలుగురికి చెప్పండి అమ్మా అని నేను చెప్పనండి ఎవరికి, వాళ్ళే చెప్తారు, వాళ్ళ చుట్టాలు చెప్తారు, ఫ్రెండ్స్ చెప్తారు, వాళ్ళ నెంబర్లు ఇస్తారు, మాట్లాడమంటారు. ఇలా ఎన్నో నెంబర్లు ఉంటాయోనండి నా దగ్గర. నాకు హెర్బల్ లైఫ్కి వచ్చాక ఒక మూడు నాలుగు వేల నెంబర్లు వచ్చి ఉంటాయి నా దగ్గరికి. అంత కస్టమర్ బేస్ మెయింటైన్ చేశాను కాబట్టి ఇంత పైకి వచ్చానండి, ఇంత బాగా చెప్పగలుగుతున్నాను, ఇంత బాగా రిజల్ట్స్ తేగలుగుతున్నాను. మరి ఇంతమంది వాడినప్పుడు మీరు వాడితే ఏమైందండి? ఏమీ కాదు, ఏమీ అంటే ఏమీ కాదు. చక్కగా వాడుకోండి. ఇలాంటి డూప్లికేట్స్ ప్రొడక్ట్స్ అయితే వాడొద్దు. ఈ వీడియోస్ అన్నీ నాకు వాట్సాప్లో పంపించిన వీడియోస్ అండి. జస్ట్ మీకు ఇవాళ అలా వీడియో పెట్టేస్తున్నాను అనమాట. మొత్తం అంటే ఇలా ఫుల్ వీడియోస్ రావు, ఇవి వాట్సాప్లో వాళ్ళు ఎవరో కొనుక్కొని మోసపోయి నాకు పెట్టిన వీడియోస్ నేను మీకు పెడుతున్నాను, చూసేయండి. ఇట్లాంటివి కొనుక్కోవద్దు. ముగ్గు పిండి, గోధుమ పిండి ఇలాంటివి వస్తాయి అనమాట. ముగ్గు పిండి, గోధుమ పిండి కావాలంటే సూపర్ మార్కెట్కి వెళ్ళి కొనుక్కోండి, కానీ ఆన్లైన్లో కొనుక్కోవద్దు. మీకు హెర్బల్ లైఫ్ కావాలంటే మాత్రం ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, కస్టమర్ ఐడి దొరుకుతుంది, Herbalife nutrition దొరుకుతుంది. ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తుంది మీ పావని. మీరు కూడా వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ ఛాలెంజ్లో పార్టిసిపేట్ చేయాలి, వర్కౌట్స్ కావాలి, జూమ్ కాల్స్ కావాలి అనుకుంటే ఇక్కడ స్కూల్ నెంబర్ కాల్ చేయండి, తప్పకుండా మీకు అన్నీ దొరుకుతాయి.